జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఇప్పుడు మీరు చూస్తున్నది పాల ముంజులండి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం రండి. ముందుగా పూర్ణం రెడీ చేసుకోవాలండి. ఆ పూర్ణానికి కావాల్సింది శనగపప్పు అండి. ఈ శనగపప్పుని ఒక గంట నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోద్దండి. నేను ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నానండి. చూస్తున్నారా, ఈ గ్లాసులో గ్లాసుడు పప్పు తీసుకుని ఒక గంట సేపు నానబెట్టానండి. అలా నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుందనండి. ఇప్పుడు ఈ శనగపప్పు నానిందండి. నానిన తర్వాత కొంచెం పెద్ద పెద్దగా తయారైంది చూసారా. అలాగే ఈ పప్పుని శుభ్రంగా 2 సార్లు కడుక్కుని, ఒక గ్లాస్ పప్పు కాబట్టి 2 గ్లాసులు నీళ్లు పోయాలండి. ఇప్పుడు ఈ పప్పుని 2 సార్లు శుభ్రంగా కడిగేసానండి. దీనికి 2 వంతులు నీళ్లు పోస్తున్నానండి. ఇలా పోసిన తర్వాత కుక్కర్లో పెట్టుకుని ఒక 5-6 విజిల్లు వేయించాలండి. ఇలా వేయించడం వల్ల పప్పు బాగా మెత్తగా ఉడుకుతుందండి. కుక్కర్ పెట్టేటప్పుడు అడుగును నీళ్లు పోయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టానండి. ఈ కుక్కరు 5 విజిల్లు వేసిన తర్వాత అప్పుడు పక్కన పెట్టి చల్లారిన తర్వాత మూత తీసి దాన్ని మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి శనగపప్పుని. దానిలో కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ని తీసేయాలండి. చూస్తున్నారా, శనగపప్పు మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి దానిలో ఈ శనగపప్పు వేయాలండి. దీనిలో వాటర్ ఏమైనా ఉంటే పక్క తీసుకోవాలండి. అలాగే దీంతోపాటు బెల్లం కూడా వేసుకోవాలండి. ఒక గ్లాసు శనగపప్పుకి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలండి. ఈ పూర్ణం పూర్తిగా ఉడికే వరకు కూడా స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. పెద్ద మంట పెడితే మొత్తం మాడిపోద్దండి. అంతేకాకుండా గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుందండి. అందుకని చెప్పి గరిటె పెట్టి తిప్పుతూనే ఉండాలండి. ఈ పూర్ణం బూర్లకి ఎలా అయితే ఉడకబెట్టుకుంటామో అలాగే ఉడకబెట్టుకోవాలండి. ఈ పూర్ణం చూస్తుంటే బూర్లలా ఉంటాయి అనుకుంటున్నారేమో, కాదండి, చూడడానికి మాత్రమే బూర్లలా ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మా గోదావరి జిల్లా స్పెషల్ అండి ఈ పాల ముంజులు. గర్భిణీ స్త్రీలకు ఇంకా మెచ్యూర్ అయిన అమ్మాయిలకు బంధువులు తయారు చేసి పంపిస్తారండి. బూర్లకు కూడా పూర్ణాన్ని ఇలాగే తయారు చేసుకోవాలండి. దాని తోపు వేరేగా ఉంటుందండి. మినపప్పు నానబెట్టి పిండి తయారు చేసి దానిలో బియ్య పిండి కలిపి దాన్ని బూర్ల కింద వేస్తారండి. అయితే బూర్లు టేస్ట్ వేరేగా ఉంటుందండి, పాల ముంజలు టేస్ట్ వేరేగా ఉంటుందండి. పూర్ణం దగ్గరికి ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలో యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసిన తర్వాత గరిటె పెట్టి కొంచెం తిప్పి తర్వాత కిందకి దింపేసుకోవాలండి. బాగా దగ్గరగా ఉడకాలండి. చూస్తున్నారా, గరిటెతో తీస్తే ఎలా ముద్దగా ఉందో ఇలా ఉండాలండి. జోరుగా ఉండగా తీస్తే అది ఉండవదండి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని చల్లారబెట్టుకోవాలండి. చల్లారబెట్టిన తర్వాత ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు పాల ముంజులకు కావాల్సిన తోపును తయారు చేసుకుందామండి. పాల ముంజులు అంటే పాలతో తయారు చేసేదని అర్థం అండి. చూస్తున్నారా, ఒక గ్లాసు శనగపప్పు పూర్ణానికి గ్లాసున్నర పాలు పోసుకోవాలండి. అలాగే ఒక గ్లాసు గోధుమ నూక వేసుకోవాలండి. పాలు కాగాలండి. పాలు కాగిన తర్వాత మనం గోధుమ నూక వేసుకుంటామండి.
ముందుగా మనం ఏ గ్లాస్తో అయితే శనగపప్పు కొలుచుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర పాలు పోసామండి. ఇప్పుడు మళ్ళీ అదే గ్లాస్తో గోధుమ నూక ఒక గ్లాస్ వేస్తామండి. ఇప్పుడు కొద్దిగా దీనిలో పంచదార వేసుకోవాలండి టేస్ట్ కోసం. ఇప్పుడు ఈ పాలు కాగుతూ ఉంటాయండి. ఈ గ్లాస్తో మనం నూక తీసుకున్నామండి. దీనిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. పై తోపులో సాల్ట్ లేకపోతే దాని టేస్ట్ చప్పగా ఉంటుందండి, అందుకని చెప్పి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. పాలు మరుగుతున్నాయండి. దీనిలో గోధుమ నూక వేసేయాలండి. ఈ గోధుమ నూక వేసేటప్పుడు గరిటె పట్టుకుని తిప్పుతూనే వేయాలండి, లేకపోతే ఉండకట్టేస్తుందండి. చూస్తున్నారా, ఇలాగే తిప్పుతూ వేయాలండి. ఇది వేసిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకోవాలండి. అలా మూత పెట్టుకోవడం వల్ల బాగా మగ్గుతుందండి. కొంతసేపు మగ్గిన తర్వాత అప్పుడు మూత తీసుకుని ఈ తోపును కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఈలోపు ముందుగా మనం తయారు చేసిన పూర్ణాన్ని ఉండల కింద చేసుకోవాలండి. చూస్తున్నారా, ఈ తోపు కూడా చల్లారిందండి. ఈ తోపుని తయారు చేయడానికి మెత్తగా స్మాష్ చేయాలండి. దీన్ని కొంచెం చేతులు తడుపుకుంటూ ఇలా స్మాష్ చేసిన తర్వాత దీన్ని పాల ముంజుల కింద తయారు చేద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఈ పిండిని తీసుకుని అరచేతిలో వేసుకుని ఇలా ఒత్తుకోవాలండి. ఇది మరీ దలసరిగా ఒత్తుకోకూడదండి, అలాగని మరీ పలసగా ఒత్తుకోకూడదండి. పలసగా ఒత్తుకుంటే పూర్ణాలు విడిపోతాయండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న పూర్ణాన్ని మధ్యలో పెట్టుకుని దీన్ని కవర్ చేయాలండి. ఇప్పుడు పాలముంజు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం వేపుకోవాలండి. ఇవన్నీ కూడా అలా తయారు చేసేద్దామండి. పాలముంజులు విరిగిపోకుండా బాగా రావాలంటే ఈ పిండిని బాగా స్మాష్ చేయాలండి. అలా అయితే బాగా వస్తాయండి. చూస్తున్నారా ఎంతసేపు స్మాష్ చేస్తున్నానో. నేనే కాదండి, మా అమ్మగారు కూడా తయారు చేస్తున్నారు పక్క నుంచి.
ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టి దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాగాలండి. కాగిన తర్వాత అప్పుడు మనం ముందుగా తయారు చేసిన పాలముంజులు దానిలో వేసుకుని వేపించుకోవాలండి. పాలముంజు వేగే వరకు కూడా గరిటె పెట్టి తిప్పకూడదండి. అలా తిప్పితే విడిపోద్దండి. అంతేకాకుండా ఆయిల్ కాకుండా కూడా వేయకూడదండి. ఇవి బంగారు రంగు వచ్చే వరకు వేపించుకోవాలండి. ఇలా చుట్టూ తిప్పుతూ ఉంటే చుట్టూ కూడా అందమైన రంగు వస్తుందండి. అలాగని గరిటె దానికి తగలనివ్వకుండా తిప్పాలండి. గరిటె తగిలితే విడిపోద్దండి. మీరు ఇంకా గోదావరి ఆడపడుచు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా గోదావరిలో స్పెషల్ వంటలన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. అవన్నీ కూడా మీరు ప్రయత్నించి చూసి ఎలా ఉన్నాయో చెప్దురు కానీ. ఇప్పుడు పాలముంజు వేగిపోయిందండి. చూస్తున్నారా ఎంత అందంగా ఉందో, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. ఇలా మొత్తం అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ వేపుకోవాలండి. మూకుట్లో ఇరుకిరుగ్గా వేయకూడదండి, ఖాళీగా ఉంచాలి. దీనిలో 5 పడుతున్నాయి కాబట్టి 5 వేసి వేయిస్తున్నామండి. మీరు ఎప్పుడైనా ఈ పాలముంజులు తిన్నారండి? తింటే కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ఈ పాలముంజులు మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మా గోదావరి జిల్లా స్పెషల్ అయిన పాలముంజులు రెడీ అయిపోయాయండి. ఈ వంట మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. జై శ్రీరామ్.